Hi friends, welcome to my channel. ఈరోజు చామంతి పూల వీడియో చూడండి. చిన్న పాట్లో వేసాను. ఇవి స్టెమ్ కటింగ్స్ అనమాట. అప్పుడు నేను ఒకసారి పెట్టాను కదా 15 కలర్స్ అని, అందులో అన్నీ బతకలేదు, కొన్నే బతికినాయి. అవి ఇలా పూసినాయి. నాకు సాయిల్ సరైనది లేకపోవడం వల్ల అలా 2-3 వాటిలోకి మార్చటం, ఇలా చేయటం అలా చేయటం వల్ల లేట్ అయిపోయింది. లేదంటే ఇవి ఇంకా ఎక్కువ బ్లూమ్స్ వచ్చేవి, మొగ్గలు వచ్చేవి అనమాట. నేను సరైన సాయిల్లో పెట్టలేకపోయాను. కొన్ని జర్నీస్ చేయడం వల్ల ప్రాపర్గా దీన్ని సరిగా చూసుకోలేకపోయాను. అయ్యో, ఒక మొగ్గ విరిగిపోయింది. నెక్స్ట్ ఇయర్ అయినా దీన్ని చాలా బాగా పెంచుతాను. ప్రస్తుతానికైతే ఇలా ఉన్నాయి. ఇది లైట్ కలర్ వచ్చింది. లైట్ కలర్ అంటారో మరి వంగ పువ్వు రంగు అంటారా ఏమంటారో, బచ్చలి పండు కలర్. ఇది కొంచెం మెరూన్ వచ్చింది చూసారా. మొత్తం 15 కలర్స్లో 1 2 3, this is 1 4, ఇది 5, ఇది 6, ఇది 7, ఇది 8. సేమ్ కలర్స్ 2 వచ్చినాయి. సేమ్ కలర్స్ డార్క్ లైట్ నాకు తెలీదు. ఇంకా ఇది చూడండి, ఇది నేను స్టెమ్ తీసుకొచ్చి, అంటే ఇది మన దగ్గర ఉన్న కలర్స్లోనే ఒక చిన్న కొమ్మ తీసుకొచ్చి పెట్టాను. ఇది ఇలా వచ్చిందనమాట. ఇది లెగ్గిన్స్ ఉంటాయి కదా, లేడీస్ వేసుకునే లెగ్గిన్స్, ఆ లెగ్గిన్స్ కట్ చేసి సిమెంట్తో చేశాను అనమాట. ఇందులో ఇదేదో తోటకూర ఇలా మొలిచింది. మెయిన్లీ ఇది క్రీపర్, ఈ క్రీపర్ కోసం పెట్టాను. ప్రస్తుతం దీనికి ఫ్లవర్స్ ఏం కనిపించట్లేదు. ఇది రెడ్ బెండ, ఆల్రెడీ కాసింది చాలా వరకు. ఈ కొమ్మలు ఇలా వచ్చాయి దీనివి. మళ్ళీ సేమ్ అదే పింక్ ఫ్లవర్ అనమాట చామంతిది. చిన్న స్టెమ్ ఇది, ఇది కూడా నేను పెట్టింది స్టెమ్. ఇది గుర్తుపట్టారా? ఒకసారి నేను చూపించాను చూసారా, వేర్లు నేలకు పరిగెడుతున్నాయని ఆ చెట్టు అనమాట. ఇది డబల్ షేడ్. ఇప్పుడు నేను కింద కొమ్మలు మీకు చూపించాను కదా, అవన్నీ దీని కొమ్మలే, చిన్న చిన్న కొమ్మలు కట్ చేసి పెట్టినాయి. చాలా బాగా గ్రోత్ ఉంది. ఇది తీగ గులాబీ, వైట్ కలర్ తీగ గులాబీ చూసారా, చాలా వచ్చినాయి కదా ఫ్లవర్స్. ఇది డబుల్ షేడ్, అందుకే ఇలా ఉంది. ఇంకా పూర్తిగా విచ్చుకోవాలి. ఇవి చూడండి, ఇవి నేల మీద పెట్టాను. జస్ట్ ఒక కొమ్మ, ఇదొక కొమ్మ, ఇదొక కొమ్మ, రెండు సేమే. ఈ రెండు కొమ్మలు అసలు ఎంత మంచి బ్లూమింగ్ వచ్చినాయో చూడండి. మొగ్గలు అయితే ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా బాగా వచ్చినాయి.
విచ్చుకున్నాక ఏ సైజ్ వస్తాయో పువ్వులని ఎదురు చూస్తున్నాను నేను కూడా. ఇది కూడా చిన్న కొమ్మ, చాలా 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 చిన్న కొమ్మ. అంటే ప్రాపర్ వాటరింగ్ అవన్నీ ఉంటే చాలా బాగా వస్తాయి. అయితే నేను కుండీలోనే, ఈ మట్టి గట్టిగా ఉంది కాబట్టి కుండీలోనే బాగా వస్తాయి అని పెట్టాను. కానీ కుండీల కంటే ఇవి 10 times పెద్దగా ఉన్నాయి. అంటే మట్టిని బట్టి అనమాట. పనిలో పని ఇది కూడా చూసేయండి, టమాటా చెట్టు చూస్తున్నారా? టమాటాలు సూపర్ సూపర్ సూపర్గా ఉన్నాయి కదా. ఇక్కడ ఏదో పురుగు కనిపిస్తుంది, చంపేయాలి. ఇది చూడండి, బంతి లేట్గా వచ్చింది. దీన్ని ఎందులో పెట్టానో తెలుసా? ఇది చూడండి, డబ్బాలు వాటర్ టిన్లో పెట్టాను. ఆల్రెడీ ఇందులో 2 బెండ మొక్కలు ఉన్నాయి, ఒకటి మామిడి ఉంది, ఇంకోటి గ్రేప్ కటింగ్ ఉంది. ఇది ఇలా వచ్చింది, లేట్గా వచ్చింది, సింగిల్ ఫ్లవర్ వచ్చింది. నెక్స్ట్ కారబంతి. చాలా సంవత్సరాలు అయిపోయింది నేను ఈ పువ్వును చూసి, నియర్లీ 20 years పైననే. ఇక్కడ ఎక్కువ కనిపించవు. అన్ఎక్స్పెక్టెడ్లీ ఎవరో సీడ్స్ పంపించారనమాట. అది వచ్చే వరకు నాకు తెలియలేదు అది కారబంతి పువ్వు అవుతుందని. మరొక వండర్ చూపిస్తాను చూడండి. నిన్న నేను గ్రాఫ్టింగ్ చేశాను మామిడి చెట్లు. ఇక్కడ టేపు ఊడిపోతుందని బ్లూ కలర్ వేసాను, కానీ ఇది గ్రాఫ్టింగ్ చేశాను అనమాట. అంటే గింజలతో వచ్చిన మామిడి. మేము గ్రాఫ్టింగ్ కోసమే ఫస్టే మేము గింజలు వేసేసాము, మామిడి టెంకలు వేసినాక పెన్సిల్ సైజ్ వచ్చాక గ్రాఫ్టింగ్ చేశాను. మేబీ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇదొకటి. నెక్స్ట్ ఇంకొక 2 కూడా చేశాను. ఇదిగోండి, ఇదొకటి, అనదర్ వన్ this is ఇంకొకటి, కనిపిస్తుందా ఇది? ఇంకొకటి బొట్టి వంకాయ, చిన్న డబ్బా, చిన్న డబ్బాలో ఒక వంకాయ వచ్చింది. ఇది ఒక సొరకాయ, రౌండ్ సొరకాయ. ఇంకొక టమాటా చూస్తారా, చిన్నది చెర్రీ టమాటా. ఇది రోజ్ ఫ్లవర్ బర్డ్. ఇలానే ప్రయాణం చేసి ప్రయాణం చేసి ప్రయాణం చేసి చూడండి, చిన్న చెర్రీ టమాటా ఎలా ఉంది, బాగుంది. చూసారా మల్బరీ కనిపిస్తున్నాయా? మల్బరీ చూడండి, మల్బరీస్ కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయి కదా. చెట్టు ఆకులు వెనకాల దాక్కున్నాయి. ఇంకొకటి చూస్తారా, కీరా దోశ. ఇంకొకటి చూస్తారా, కీరా దోశ. ఇది దేంట్లో వేసాను తెలుసా? ఇదే కుండీలో వేశాను. బ్రహ్మకమలం కనిపించిందా? బ్రహ్మకమలం, ఇది బ్రహ్మకమలం, ఇది రోజ్.
ఇది గోరుచిక్కుడు. Okay friends, that's it today.